హల్లెలూయా. అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటగా దేవునికి, నాకు అవకాశం దేవునికి, అలాగే పాస్టర్ గారికి నా వందనాలు. హలో, అందరికి వినిపిస్తుందా చివర? Okay. What does the word of God says, దేవుని వాక్యం ఏం చెప్తుంది అనే దాని గురించి మనము గత కొన్ని వారాలుగా చూస్తున్నాం. confession అంటే ఒప్పుకోలులో ఉన్న మన నోటి ద్వారా పలికిన మాట, దేవుని మాట విడుదల చేసినప్పుడు వచ్చే శక్తి గురించి మనం కొన్ని వారాలుగా మనము చెప్పుకుంటా ఉన్నాం. సో మొదటిగా I'm highly favoured. అందరు చెప్పండి, నేను ఫేవర్ పొందుకున్నాను, దేవుని కృప పొందుకున్నాను, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. పక్కన వాళ్ళు చెప్పండి, ఆయన నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు, ఆయనకి నీ పట్ల గొప్ప ప్రణాళికలు ఉన్నాయి. ఓకే, అలాగే వాక్యం ఏం చెప్తుందో చూద్దాము. అలాగే ఒకటో పేతురు మూడో అధ్యాయం, ఒకటో పేతురు మూడో అధ్యాయం, సో ఒక్కసారి పదో వచనం ఒకసారి చూద్దాము. అందరికీ కొన్ని మాటలు అంటూ ఉంటారు కదా, మనం పక్కన వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళు, మన కొలీగ్స్, ఫ్రెండ్స్ ఏమంటారు, మంచి రోజులు ఎప్పుడు వస్తాయో అని ఎప్పుడన్నా అంటూ ఉంటారు. విన్నారా ఎప్పుడన్నా?
ఎప్పుడైనా విన్నారా? మంచి రోజులు ఎప్పుడు వస్తాయో, మంచి రోజులు ఎప్పుడు వస్తాయో, ఈ కష్టకాలము ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు పోతాయో, మంచి రోజులు ఎప్పుడు వస్తాయో అంటూ ఉంటారు. సాధారణంగా అందరూ ఏదో ఒక ఆశతో ఉంటారు, కానీ ఆ మంచి రోజులు ఎలా రావాలి అనేది దేవుడు ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. దాని గురించి మన లైఫ్లో మంచి రోజుల గురించి దేవుడు ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. ఒకసారి చదువుతారా? ఒకటో పేతురు మూడో అధ్యాయం పదో వచనం.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు
చాలక్క చాలు. మంచి దినములు చూడగోరువాడు రాలేదా? ఓకే ఓకే మంచి దినములు చూడగోరువాడు. నేనేదన్నా వాక్యం విరుద్ధం ఏం చెప్పట్లేదు, వాక్యంలో ఉన్నది చెప్తాను. మంచి దినములు చూడగోరువారు. మీరు మంచి దినములు చూడగోరు వాళ్ళేనా? ఓకే, మీరు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చివర ఇక్కడ అందరూ మంచి దినములు చూడగోరు వారేనా? మీరందరూ మంచి దినములు కావాలా వద్దా నేను అడుగుతున్నాను. హలో, కావాల్సిన వాళ్ళే కదా ఇక్కడ అందరూ. నాకు కూడా కావాలి, మీకు కూడా కావాలి. అప్పుడు ఏం చేయాలి? వాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదను కాపాడు కాపాడుకోవాలను. అంటే చెడ్డదాన్ని పలకద్దు, కపటము చెప్పద్దు. ఓకే, ఈ రెండు చేస్తే మంచి దినములు చూస్తాం మనం. ఇంకా దేవుడు ఏం చెప్తున్నాడు? మీ నోట్లో జీవమరణాలు ఉంచాను. Life and death are in the power of tongue. మన నాలుకలో జీవ మరణాలు ఉంచాను, నీకు ఏం కావాలో అది పలకమంటున్నారు. ఒకటేంటంటే చెడ్డ మాటలు పలకకూడదు, కపట మాటలు పలకకూడదు అన్నాడు. ఇంకోటి ఏంటంటే నీ నోట్లో లైఫ్ అండ్ డెత్ అనేది పెట్టాను, నువ్వు ఏం పలికితే అది ఇస్తాను అన్నారు. హల్లెలూయా. సో మనం ఈ రోజు నుంచి ఒక అవేర్నెస్లో ఉండాలి. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒక గన్ తీసుకున్నా, ఒక కత్తి తీసుకున్నా, ఆ గన్కి కానీ కత్తికి కానీ లేదా ఒక బాంబు తీసుకున్నా వాటికి మంచి చెడులు విచక్షణ ఉండదు. ఉంటుందా అండి? ఉంటుందా అండి? ఒక వెపన్కి మంచి చెడులు విచక్షణ అనేది ఉండదు. దానికి జోక్ తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాంబుకి కానీ ఒక గన్నుకి కానీ జోక్ అనేది ఉండదు. చిన్నపిల్లోడు పట్టుకొని పెద్ద వాళ్ళ కన్న తండ్రిని పట్టుకొని అది నొక్కిన, ట్రిగ్గర్ నొక్కినా అది దాని పని అది చేస్తుంది. హల్లెలూయా.
మన నోరు కూడా అంత పవర్ఫుల్ వెపన్ లాంటిదన్నమాట. మన నోరు కూడా అంత వెపన్ లాగా పనిచేస్తుంది. దానికి జోక్స్ అనేది తెలీదు. ఆత్మ లోకంలో జోక్స్ అనేవి తెలియదండి. చాలా జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ విషయం. నేను నేర్చుకుంటున్నాను, మనందరం నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. ఆత్మ లోకంలో జోక్స్ అనేవి ఉండవు. మంచి పలికితే పర్వాలేదు, చెడు పలికితే ఖచ్చితంగా జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ దేవుడే చెప్తున్నాడు, చెడ్డ పలకకుండా మంచి పలుకు, అప్పుడు నువ్వు అది చూస్తావు. నాలుకలో జీవమరణాలు పెట్టాను, ఏది కావాలో అది ఎంచుకో. దేవుడు ఫోర్స్ చేయడు, దేవుడు ఫోర్స్ చేయడండి మంచి పలకమని. సో అలాగే ఒక గన్కి కానీ ఒక కత్తికి కానీ విచక్షణ అనేది ఉండదు. జోక్ అనేది ఎలాగైతే ఉండదో, చిన్నపిల్లలకి ఇస్తే అది ఎంత ప్రమాదకరమో, భయంకరమైన వెపను, అలాగే మన నోటిని కూడా మనం కాచి కాపాడుకోవాలి. చిన్నపిల్లలకి ఎంత జాగ్రత్తగా మనం ఎలక్ట్రిక్ దగ్గర జాగ్రత్త పడతాము, అలాగే వెపన్స్ దగ్గర జాగ్రత్త పడతాం. కత్తి చిన్నపిల్లల దగ్గర తీసుకెళ్ళాం. అలాంటి పవర్ఫుల్ వెపనే ఈ నాలుక అనేది ఒకసారి మరొకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మంచి రోజులు కావాలంటే చెడ్డు పలకద్దు, లైఫ్ పలుకు, నీకు అది ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఈ వారమంతా మనము వాక్యం పలుకుదామా అండి? మరి అందరూ వాక్యం చదువుతున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే దేవుని వాక్యం హీలింగ్ గురించి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దామండి. నాతో కలిసి మీ అందరూ పలకండి. ఆరోగ్యం గురించి దేవుడు చిత్తం ఏందనేది తెలుసుకుందాం. ఓకే, అందరు నాతో కలిసి ప పలకండి. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఎగ్జామ్స్, ఛాలెంజెస్, ఏదన్నా సవాళ్ళు ఎదుర్కొంటున్నప్పుడు మనల్ని ఏం పలకమంటున్నాడు దేవుడు చూద్దాం ఒకసారి. యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉండుదువు కానీ క్రిందివాడుగా ఉండవు. బలహీన పరిస్థితిలో దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దామండి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. ఫైనాన్సెస్ విషయంలో, ఆర్థిక ఇబ్బందుల విషయంలో దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దామండి. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. మన ప్రతి ఒక్క అవసరము దేన్ని బట్టి తీరుతుందో ఒకసారి వాక్యం చూద్దామండి. కాగా దేవుడు తన ఐశ్వర్యం చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చడా? తీర్చారా? తీర్చబడిద్దా అండి? మీ ప్రతి అవసరం తీర్చబడిద్దా? ఈ వాక్యం ద్వారా తీర్చబడుతుందండి. హల్లెలూయా.
సో ఈ దేవునిలో ఉన్న ప్రతి ఒక్క ఐశ్వర్యం కానీ, ప్రతి ఒక్క డివైన్ రిసీవింగ్ చేసుకోవాలంటే, డివైన్ బ్లెస్సింగ్ మనం రిసీవ్ చేసుకోవాలంటే, దైవికమైన సమకూర్పు మన జీవితంలో ఉండాలంటే మనము ఒక రైతులాగా ఆయన రాజ్యంలో నాటాలి. ఒక రైతు ఎలాగైతే విత్తనం నాటకుండా పంట ఆశించడో, అలాగే మనం కూడా దేవుని రాజ్యంలో అమూల్యమైన విత్తనం అనేది నాటాలండి. అలాగే పోయిన ఆదివారం మనం చెప్పుకున్నాం కదా, మనం గన రైతు తన పొలంలో విత్తనం నాటకపోతే గురుగులు ఎట్లాగైతే వస్తాయో, మనము మన జీవితంలో విత్తనం దేవుని రాజ్యంలో నాటకపోతే మన జీవితంలో గురుగులు వస్తాయి. గురుగులు అంటే ఏంటి? ఆ డ్యామేజెస్, ఆ హెల్త్ విషయంలో కానీ, లేదంటే మన ఉన్న సంపద ఏదన్నా నష్టం జరగడం కానీ, ఇలాంటి నష్టాలు జరగకుండా దేవుడు కాపాడుతానని చెప్పి ఉన్నాడు అనమాట వాక్యంలో. సో అట్లాగే మనము confession చేస్తున్నప్పుడు మనం ఒప్పుకోలు చేస్తూ ఉంటాం. మనము ఎన్నో ఒప్పుకోలు చేస్తూ ఉంటాం, ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ఎన్నో ఒప్పుకోలు చేసినప్పటికీ కొన్ని కొన్నిసార్లు అది జరగట్లేదు ఏంటని మనం అనుకుంటూ ఉంటాం. అప్పుడు దేవునితో మాట్లాడాలి, అయ్యా నేను confession చేస్తున్నాను, నేను ఇంకేదన్నా చేయాల్సింది ఉందా, నా జీవితంలో సరి చేసుకోవాల్సిన విషయాలు ఇంకేమన్నా ఉన్నాయా, నాతో మాట్లాడయా అని మనం మాట్లాడినప్పుడు, ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు చూపిస్తాడు ఎక్కడ మనం అది పొందుకోలేకపోతున్నాం, ఎందుకు పొందుకోలేకపోతున్నాం అనేది దేవుడు చెప్తాడు. దాన్ని బట్టి అప్పుడు మనం సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము అది పలికినప్పుడు మన జీవితంలో చూస్తామండి. హల్లెలూయా. ఈరోజు ప్రత్యేకంగా మా బావగారు వచ్చినారు, మా అక్క యూఎస్ నుంచి ఫైవ్ ఇయర్స్ తర్వాత. సో వాళ్ళు మనకి ఎప్పుడు ఉండరు కాబట్టి వాళ్ళు అందించే దేవుని మాటలు, వాళ్ళు దేవునిలో చాలా బలపడటం, ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది ఆ యూఎస్ఏలో. అట్లాగే మన మధ్యలో వచ్చినప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్గా మనం భావించి అది మనం నోట్ చేసుకొని మన జీవితంలో వాళ్ళు ఎలా ముందుకెళ్ళగలిగారు, వాళ్ళు ఏ స్థితి నుంచి దేవుడు ఎలా బ్లెస్ చేశాడు, అవన్నీ మన జీవితంలో కూడా జరగాలంటే మనము వాళ్ళు ఆచరించిన పద్ధతులు ఏమున్నాయి దైవికంగా అనేది మనం ఒకసారి జాగ్రత్తగా చూసి వాళ్ళ మాటలన్నీ దేవుని మాటలుగా మనము మనం అంగీకరించి స్వీకరించి దాని ప్రకారం చేయాలని ఆశపడుతున్నానండి. ఈ అవకాశం దేవునికి వందనాలు.